ఏ ఫంక్షన్ అయినా కూడా ఫుడ్ తిన్న వెంటనే ఐస్ క్రీమ్ తినాలి. ఐస్ క్రీమ్ అనేది మస్ట్ అండ్ should కదా. ఐస్ క్రీమ్ తింటేనే ఆ ఫంక్షన్ ఎండ్ అవుతుంది. హలో అందరికీ, welcome back to my channel Rajini Kalyan's world. ఈ రోజు అయితే చెన్నైలో పెళ్ళి ఉందన్నమాట. ఈరోజు నైట్ నలుగురు ఫంక్షన్ జరిగింది. ఫంక్షన్ అయ్యేసరికి ఒక 10, 10:30 అలా అయింది కాబట్టి పడుకోవడం కూడా లేట్ అయ్యింది. మార్నింగ్ లేట్గా లేచి టిఫిన్ చేసేసాము అందరము. మేమైతే నీట్గా స్నానాలు చేసి రెడీ అయ్యేసరికి 12:30 అలా అయిపోయిందనమాట. ఇంకా నేను పాప రెడీ అయిపోయి కిందకైతే వచ్చేసాము. డాలీకి బాయ్ చెప్పేసి కార్ ఎక్కామన్నమాట. మేము వచ్చేసరికి 1 అలా అయింది కాబట్టి దారిలో ఒక దగ్గర ఆగి ఏదైనా తినేసి బయలుదేరదామని చెప్పి అయితే పల్లె రుచులు రెస్టారెంట్ దగ్గర ఆగాము. రెస్టారెంట్లో అంబియన్స్ బాగుంది, సింపుల్గా చిన్నదనమాట. ప్రైవేట్గా కూర్చోవాలంటే సపరేట్గా రూమ్స్ ఉన్నాయన్నమాట. నాన్ వెజ్ తినే వాళ్ళకి, వెజ్ తినే వాళ్ళకి. మేమైతే నార్మల్ ప్లేస్లో అయితే కూర్చున్నాము. ఇక్కడ మేమైతే వెజ్ థాలీ ఆర్డర్ పెట్టాము. ఒక చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే చెప్పాము. ఫుడ్ వచ్చిన తర్వాత చాలా వెరైటీస్ ఉన్నాయి ఫుడ్లో అయితే. కాకరకాయ తాలింపు, బీన్స్, బూందీ ఇచ్చారు స్వీట్లోకి, ఒక పాపడి ఇచ్చారనమాట. వంకాయ కర్రీ అయితే నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఫుడ్ అయితే నిజంగా చాలా బాగుందన్నమాట. ఇక్కడ పొడులు కూడా చాలా రకాల పొడులే ఉన్నాయి. కరివేపాకు పొడి రైస్ అయితే పెట్టారు, చింతాకు పొడి, పప్పుల పొడి, నిమ్మకాయ ఊరగాయ, ఇట్లా చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట. ఫుడ్ అయితే కడుపు నిండా తిన్నాము, అంత టేస్టీగా ఉన్నాయి. ఫుడ్ అంతా కంప్లీట్ చేసుకొని అయితే మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరుతున్నాం అనమాట. మేము 6కి అలా వెళ్ళాలి, ఎందుకంటే నైట్ 6కి అలా reception ఉంది కాబట్టి. 6:30, 7 కన్నా అక్కడికి రీచ్ అయితే ఇంకొంచెం స్నానాలు చేసి రెడీ అవ్వడానికి టైం ఉంటుంది కాబట్టి కొంచెం ముందే వెళ్ళాలనుకుంటున్నాం. సైడ్ లొకేషన్ అయితే చాలా బాగుంది, వాటర్, అక్కడక్కడ చెట్లు. మేము చెన్నైలోకి ఎంటర్ అయ్యేసరికి 6 అయిపోయిందనమాట, సన్సెట్ టైము. చాలా బాగున్నాడు కదా సూర్యుడు రెడ్గా. నీ కూడా ఈ గ్యాప్లో 2 సార్లు నిద్రేసింది, బాగా హ్యాపీగా నిద్రపోయింది కాబట్టి కొంచెం యాక్టివ్గా ఉందన్నమాట ఆడుకుంటూ. ఇంకా రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. రూమ్ కూడా చాలా బాగుంది, నీట్గా. ఒక టీవీ కూడా ఇచ్చారు మనకి లగేజ్ పెట్టుకోవడానికి, ర్యాక్స్, ఒక మిర్రర్ కూడా ఉందన్నమాట. రూమ్ చాలా నీట్గా అనిపించింది. ఇంక ఈ రూమ్లో నేను, అత్తమ్మ, పాప అయితే స్టే చేస్తున్నాం. అందరూ రెడీ అయిపోయి ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాము. నేను, పాప, మా ఆయన అయితే వైట్ కలర్ డ్రెస్సెస్ వేసుకున్నాం receptionకి. ఇక్కడ పాప డ్రెస్కి కొంచెం సిమిలర్గా ఉండాలని చెప్పి నా డ్రెస్ నేనే డిజైన్ చేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఫంక్షన్ హాల్ చాలా బాగుంది కదా, 500 వరకు సీటింగ్ ఉంటుంది. డెకరేషన్ కూడా చాలా బాగా చేశారనమాట. వీళ్ళే కపుల్, వీళ్ళని బ్లెస్ చేయండి. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ క్యూట్ కపుల్ని బ్లెస్ చేయండి. మేము కూడా స్టేజ్ మీదకి వెళ్ళి వాళ్ళని పలకరించాక ఫొటోస్ తీసుకొని అయితే కిందకు వచ్చేసాము. స్టేజ్ మీదకి వెళ్ళగానే ఆయనకి డ్రోన్ ఎగరేసా అన్న, ఆయన చుట్టే తిప్పుతా ఉన్నాడు అనమాట. డ్రోన్ అది చల్లగా స్పీడ్గా గాలి వచ్చేసరికి ఆమె కూడా బాగా ఎగ్జైట్ అయ్యి ఆడుకుంటూ ఉంది. సేమ్ అక్కడ ఒక అబ్బాయి మీద కూడా అలా ప్రయోగించారనమాట డ్రోన్ని. ఆ అబ్బాయి మాత్రం బాగా ఏడ్చుకుంటూ వెళ్ళిపోయాడు. ఆయన అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉందన్నమాట. అది డ్రోన్ వచ్చి బొమ్మ అంట, బొమ్మ బాయ్ బాయ్ అని చెప్తూ ఉంది. కిందకైతే వచ్చి కూర్చున్నాము. పాప కాసేపు అక్కడ పిల్లలు చాలా మంది వచ్చున్నారు కదా, వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఆడుకుంది. చిన్నపిల్లలకి ఆడుకున్న వాళ్ళు ఉంటే హ్యాపీ కదా, తిరుగుతూ ఉంటారు. ఇక్కడ వీడియో తీయమని చెప్తే మా పాపని జూమ్ చేస్తుంది అనమాట, దగ్గరకు వచ్చి ముందుకి వెనక్కి నాతో ఆడుకుంటుంది. ఇంకా ఫుడ్ తినడానికైతే కిందకు వచ్చేసాము. అరిటాకు భోజనాలు పెట్టారు, వెజ్ మీల్స్ అనమాట. చెన్నై స్టైల్లో వెజ్ థాలీ లాగా అరేంజ్ చేశారు. చాలా ఫుడ్ ఐటమ్సే ఉన్నాయి. Vegetable fry, cabbage fry, mushroom curry, vegetable curry, ఇక్కడ పన్నీర్ టిక్కా కూడా పెట్టారు. పరోటా, ఇడియప్పం పెట్టారనమాట. ఫస్ట్ టైం ఇడియప్పం ట్రై చేశాను, చాలా బాగుండింది. ఇది వచ్చేసి చపాతీలో కొంచెం వెజ్ కర్రీస్ అన్నీ వేసి రోల్ చేసి పెట్టారనమాట. అది కూడా టేస్ట్ బాగుంది. మామిడికాయ పచ్చడి, పెరుగు రైతా, అన్నం, ఇంకా సాంబార్ రసం కూడా చాలా బాగున్నాయి. అన్నీ టేస్ట్ చేసాము. పాపకు కూడా సపరేట్గా అయితే ఒక ఆకు వేయించామన్నమాట. ఆమె కూడా ఇష్టం వచ్చింది, ఫ్రీగా తింటుంది అని చెప్పి. లాస్ట్లో అయితే ఐస్ క్రీమ్ ఖచ్చితంగా తినాలి కదా, ఫంక్షన్ అంటే ఐస్ క్రీమ్, ఐస్ క్రీమ్ అంటే ఫంక్షన్ లాగా. ఐస్ క్రీమ్ కూడా కంప్లీట్ చేసుకొని అయితే ఇంకా రూమ్కి వచ్చేసాము. నైట్ 10:30 టు 11 వరకు అయిపోయింది అనమాట. రూమ్కి వచ్చేసరికి ఇంకా నీట్గా మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి పడుకున్నాము. నేను, అత్తమ్మ, పాప ఇక్కడ స్టే చేస్తున్నాము. మా ఆయన అయితే మా బావ వాళ్ళ రూమ్లో ఉంటున్నాడు అనమాట. ఇంకా పడుకొని ఇంకా మార్నింగ్ లేచేసి అత్తమ్మ నేను కాఫీ తాగాము. పాపకేమో బూస్ట్ పాలు తాగిచ్చేసి తర్వాత రెడీ అయిపోయాను అనమాట. నేను ఇలా ట్రెడిషనల్గా హాఫ్ శారీ వేసుకున్నాను, చాలా బాగా అనిపించింది నా లుక్ అయితే. పాపకు కూడా కొంచెం సిమిలర్ కలర్లోనే కూడా జాకెట్ వేశాను. ఇంకా అందరం రెడీ అయిపోయి మండపానికి అయితే వెళ్ళిపోయాము. మార్నింగ్ పెళ్ళి కాబట్టి ఇంకా అందరూ ఉన్నారనమాట. ఎక్కువ క్రౌడ్ ఉందని చెప్పి ముందు తినడానికి వెళ్ళాము. ఇక్కడ టిఫిన్స్లో కూడా చాలా వెరైటీసే పెట్టారు. టిఫిన్ చేసేసి మండపానికి వెళ్ళిన తర్వాత పెళ్ళిని చూసుకొని అయితే మళ్ళీ రిటర్న్ వచ్చేసాం రూమ్కి. రూమ్ చెక్అవుట్ చేయాలి కాబట్టి లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని అయితే బయట పెట్టేసాము. రూమ్కి కీ వేసేసి అయితే సబ్మిట్ చేసేసాక ఇంకా బయలుదేరుతున్నాము ఇంటికి. దారిలో ఒక దగ్గర ఆగామన్నమాట, కాఫీ తాగి టిఫిన్ చేద్దామని చెప్పి. టిఫిన్స్ అయితే ఏం లేవు, అప్పుడే 6:30కి అలా స్టార్ట్ చేస్తారంట. మేము వెళ్ళేసరికి అయితే లేవు. టీ కాఫీ తాగేసి ఫేస్ వాష్ చేసుకుని అయితే మళ్ళీ బయలుదేరేసాము. మేము ఇంటికి వెళ్ళేసరికి 6:30 టు 7 అయింది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.